నల్గొండ మండలం కాజీరామారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. BRS పార్టీ ఆవిర్భావ కాలం నుంచి BRS పార్టీలో కొనసాగుతున్నారు. ప్రస్తుతం గ్రామ శాఖ అధ్యక్షులుగా కొనసాగుతున్నారు సుంకరి శ్రీను గారు.
నమస్తే.
నమస్కారం సార్.
నమస్తే సార్.
మీరు BRS పార్టీ ఆవిర్భావం నుంచి BRS పార్టీలో కొనసాగుతున్నారు. మీరు మొదట టీడీపీలో ఉన్నారు సార్.
మొత్తం టీడీపీ.
మీరు మొదట టీడీపీ నుండి BRS పార్టీలకు రావడానికి కారణం ఏంటి సార్?
ఫస్ట్ టీడీపీ నుంచి అప్పుడు చంద్రబాబు హయాంలో మనకు మంచిగానే ఉండే. అప్పుడు అక్కడికి వెళ్ళి వచ్చిన KCR వచ్చినాక రైతుల పథకాలు కానీ, రైతుల మేలు కానీ, ఆయన చేసిన పథకాల గురించి కానీ మనకు నచ్చి BRS లో చేరడం జరిగింది.
సార్, మీరు గతంలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు టీడీపీ పార్టీ టీడీపీలో మీరు కొనసాగారు, కార్యదర్శి కొనసాగారు.
ఉమ్మడి టీడీపీలో నేను కార్యదర్శిగా చేసిన కొనసాగేది.
మరి అప్పట్లో అంటే తెలంగాణ ఉద్యమము ఎందుకు రావాల్సి వచ్చింది? తెలంగాణ ప్రజలు ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
మనకు నిధులు నియామకాలు లేవు కాబట్టి ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ పోతున్నాయి కాబట్టి మన KCR ఒక పోరాటం వల్ల అందరు జనాలు ఐక్యతగా టీడీపీ టీఆర్ఎస్ మన తెలంగాణ వస్తే డెవలప్ అయ్యిందనే ఉద్దేశంతో మనం టీఆర్ఎస్లోకి రావడం జరిగింది. KCR కొట్లాడటం వల్ల ఉద్యమాలు తీసుకొచ్చి ఆయన సరే చచ్చేటోడు బతకటం వల్ల ఆయనకు మనకు సోనియా గాంధీ ఫస్ట్ ఇచ్చేయటం, మళ్ళీ ఇవ్వకపోవటం వల్ల మళ్ళీ వెనకకు బ్యాగ్ అయ్యేసరికి KCR ఫలితం వల్ల ఇలా టీఆర్ఎస్ రావటం జరిగింది, తెలంగాణ రావటం. తెలంగాణ వచ్చినాక KCR గారు రైతుల గురించి చాలా మేలు చేయడం జరిగింది. ఏంటంటే ఒక రైతు బంధువు అనేది, రైతు బీమా కానీ అటు వరకు ఏ ఏ ప్రభుత్వం అయినా ఇవ్వలేదు. KCR అనేట ఆయన ఏం చేసిండు రాగానే మనకు ముఖ్యమంత్రిగా ఫస్ట్ రైతులను మేలుకున్నాడు అన్నట్టుగా కరెంటు లేదు ఇరవై నాలుగు గంటల కరెంట్ అప్పుడు కరెంటు ఒకటి, ఇప్పుడు రైతులకు రైతు బంధు ఒకటి, నెక్స్ట్ రైతు బీమా అది ముఖ్యమైన పాయింట్ అన్నట్టు అదొకటి, మన చెరువులు తీయటం పూడికలు కానీ, మెయిన్ మనకు నల్గొండ ఫ్లోరైడ్ కదా సార్, ఆ ఫ్లోరైడ్లో ఎవరు చేయలేని పని అదొకటి పంచి పథకం తీసుకొచ్చాడు. ఏంది మిషన్ భగీరథ నల్ల వాటర్ ఎక్కడెక్కడ కానీ లేడీస్ నాలుగు బిందెల కాడ పోయి కొట్లాడి అవి చేసేది.
మిషన్ భగీరథ.
KCR వచ్చినాక అదొక మేలు జరిగింది మనకు లేడీస్కి ముఖ్యంగా. ముఖ్యంగా మళ్ళీ అదొకటి పేదలకు కళ్యాణ లక్ష్మి అని అమ్మాయిలకు కళ్యాణ లక్ష్మి ఇవ్వటం జరిగింది. అది దాని తర్వాత ఏంది మళ్ళీ పేదోళ్ళు, పేదలకు ఏంది మన గవర్నమెంట్ హాస్పిటల్లో పోతే ఏమి ఉండకపోయేది, మగ పిల్లగాడు పుడుతూనేమో ఒక పదివేలు పన్నెండు వేలు రూపాయలు ఇవ్వటం, ఆడపిల్ల పుడుతూనేమో పదమూడు వేలు KCR కిట్ అనటం, సబ్బులు ఎవరు వాడని సబ్బు ఇచ్చిండు ఎందుకని అలాగే పేదోళ్ళు అవి వాళ్ళేం కదా సార్ మనం ఎంతైనా యాభై రూపాయలు పెట్టి సబ్బు కొనంటే కొనలేము. అలాంటి సబ్బు ఇచ్చి పేదోళ్ళను వాడకుండా ఇంకా ఇంకేమైనా మహిళలకు ఇప్పుడు ముఖ్యంగా కళ్యాణ లక్ష్మి పిల్లలు పేదోళ్ళు పెళ్ళి అయిందనుకో లక్ష రూపాయలు మేనమామ లెక్కన టైప్లో అదొక టైప్ అది. ఇంకా ఏమైనా పథకాలు మనకు ఇవ్వవలసినవి
సార్, మరి తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడడానికి ప్రధానమైన మూడే కారణాలు ఉంటాయి. ఒకటి నీళ్లు, నిధులు, నియామకాలు.
నియామకాలు అంతే
ఈ నీళ్లు, నిధులు, నియామకాలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అవి నెరవేరినాయి అంటారా? ప్రజలకు చేరువైనాయి అంటారా?
పూరా అందరికీ అందేసినాయి. అనుకున్న నిర్ణయం నెరవేర్చిండు. నీళ్ళు ఎట్లా కనపడుతుంది ప్రజలు, మనం చెప్పడం కదా ప్రజలు చూస్తారు కదా సార్. ఇప్పుడు ప్రజలు ఏంది ఇప్పుడు నీళ్లు వస్తున్నాయి ఇంటింటికి, చెర్లు పూడికలు తీసిండు, చెర్లు నింపేసిండు, మనకి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు రైతుకు అనుకున్నట్టుగా. నీళ్ళు నియామకాలు అనుకున్నట్టు సాధించడం, అనుకున్నట్టు ఇచ్చేసిండు, దాంట్లోనైతే ప్రాబ్లం ఏం లేదు.
సార్, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, అంటే తెలంగాణ అన్న రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణలో అంటే BRS పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఎంత మేరకు అభివృద్ధి సాధించినాయి అంటారు?
వందకు తొంభై తొమ్మిది శాతం వంద వందకు వందకు సాధించినట్టే సార్. అనుకున్న నియామకాలు మొత్తం ఇచ్చేసాడు. ఆయన అనుకున్న అయితే తెలియని గిట్లు ఇచ్చేసాడు. అంటే అనుకున్నటికన్నా మెట్టుకు ఇచ్చేసిండు చెప్పకుండా. మనకు ఇప్పుడు అనుకున్న ప్రకారం కన్నా ఇప్పుడు ఏం రైతు బంధువు ఇస్తా అని చెప్పలేదు, అది అనుకోకుండా ఆయన ఇచ్చిన పథకాలు అవి. ఓన్లీ మనకేముంది ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అనేది ఆయన చెప్పకుండా ఇచ్చినాయి. కరెంట్ ఇస్తానని కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇచ్చిన కరెంటేనే. ఇక మనకు ఇయ్యనిది ఏంది, ఏదైనా ఇప్పుడు కిట్టు కానీ ఇప్పుడు రైతు బీమా సార్, నేను ఒక రైతు చనిపోతే ఇవాళ లేదు ఐదు లక్షల రూపాయలు చచ్చిపోయినా సరే అనుకుని ఎవరు చావ మనం చేయాలని చేయరాదు. పథకం అనేది ఏంటంటే చాలా మంచిది. ఇప్పుడు అనుకోకుండా పరిస్థితుల్లో రైతు చనిపోయినాడు కాబట్టి పది రోజులనే రైతు బంధు ఆ రైతు బీమా వచ్చేది. ఇక లేదు, ఆ బీమా లేదు, ఏది లేదు, రైతు బంధువు లేదు, ఇప్పుడు ఏది లేదు కదా సార్. ఇప్పుడు కనపడుతుంది మనకు కంటల ఎదురుగా కనపడుతుంది కాబట్టి మనం చూస్తున్నాం కాబట్టి జనాలైనా అనుకుంటారు, మనం చెప్పటం కాదు జనాలు చెప్పడం గొప్ప.
సార్, మరి మీరు ఇన్ని సంక్షేమ పథకాలు అందించినట్టు, ఇంత నీళ్లు, నిధులు, నియామకాలు నెరవేరినాయి అంటున్నారు. అయినా కూడా మరి మీ BRS పార్టీ అధికారం రాలేకపోయింది. ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా ఓడిపోయాడు. కారణం ఏమై ఉంటుంది?
కారణాలు అంటే సార్ అధిక కోరికలు పెట్టిండు Revanth reddy అన్నట్టు ఆయన. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఏం చేసిండు, KCR ఇచ్చే ఇచ్చిండు, KCR కన్నా KCR ఇచ్చే కట్ చేసుకుంటూ ఇప్పుడు ఆయన ఇచ్చే నియామకాలు ఇవ్వలేకపోయాడు. KCR ఇచ్చే కట్ చేసిండు, KCR కన్నా ఎక్కువ హామీలు ఇచ్చిండు. ఇంటికి జనాల కోరిక మనకు ఇచ్చేదానికన్నా అధికంగా పెట్టిండు కోరికలు. జనాలు ఏం చేస్తారు, ఇప్పుడు ఉన్నదానికన్నా ఇంకా వస్తే డెవలప్ అవుతామని ఆలోచించారు. ఆ పేరుకే పెట్టిండు కానీ ఒక్క నెమ్మ ఒక్క కోరిక గిట్ట నెరవేరలేగా. రైతు బంధు ఏం చేసిండు, ఫస్ట్ ఒకసారి వేసిండు ఎలక్షన్ల మూమెంట్లో గెలవంగానే ఒకసారి వేసిండు, పోయింది. మళ్ళీ ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ అంటే మొన్న వేసిండు, అంతవరకు మధ్యలో రెండు సార్లు ఎగదేంగిండుగా.
ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి కారణం ఏంది మీ ఎమ్మెల్యే?
ఈ ఎమ్మెల్యే గారు ఓడిపోవడం కారణం అంటే ఇక అంతటా వ్యతిరేకత వచ్చింది, మనకాడ వ్యతిరేకత వచ్చింది. ఇంక ఎమ్మెల్యే ప్రాబ్లమ్స్ అనేది ఏం లేదు, జనాలు వ్యతిరేకత అది ఏంటంటే మొత్తం రాష్ట్రం మొత్తం వచ్చింది కదా, ఇప్పుడు ఒకటే కాదుగా. మన ఎక్కువ పోయింది ఎక్కడంటే మన పల్లెటూర్లలో ఆశపడరు జనాలు, దానికి వేసిరు తప్పితే మనం దాన్ని పెద్దగా ఇబ్బంది పడవలసిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం. ఇంకా ఎక్కువ వస్తే కోరికలు ఎవరు చేయవలసిన అభివృద్ధి అది అంతే తప్ప.
సరే, మరి ఇప్పుడు congress పార్టీ ఆరు గ్యారంటీలు అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారంటీలు ఎన్ని గ్యారంటీలు అమలైనాయి? ప్రజల నుండి ఎలా స్పందన ఉంది?
ప్రజలకి పూర్తి వ్యతిరేకత ఉంది సార్. అసలు ఏమీ హామీలు నెరవేరలేగా. ఇప్పుడు హామీలు ఇస్తాను ఇంటికి ఏంది ఆడవాళ్ళకు, ఇంటికి మహిళలకు, గృహ మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తాను, ఒకటి లేదు. రైతులకు రైతు బీమా పోయింది, రైతు భరోసా పోయింది. ఏమి ఇచ్చిండు సార్? ఏం లేదు. ఉచిత బస్సు అని పెట్టిండు. ఆ ఉచిత బస్సులో ఎవరు తిరుగుతారు? ఏమైనా మళ్ళీ ఉద్యోగస్తులు సిటీలో పల్లెటూరులో పొద్దులేస్తే పనికి పోతారు. దాన్ని ఎవరు వాడుతారు? పల్లెటూరులో ఎవరికి ఉపయోగం లేదుగా. ఉపయోగపడే పథకాలు ఇవ్వాలి మనకు, ఉపయోగం లేని పథకాలు ఇస్తే ఏం ప్రయోజనం?
అట్లా
ఇప్పుడు వాళ్ళకు ప్రభుత్వ అధికార ప్రభుత్వం ఏమంటుందంటే ఇప్పుడు రైతులకు రెండు లక్షలు రుణమాఫీ చేసినాం అంటున్నారు, సన్నోడ్లకు ఐదు వందల బోనస్ ఇచ్చినాం అంటున్నారు
రుణమాఫీ సన్నోట్లకు అనలే కదా సార్. Revanth reddy ఏమన్నా అన్ని ఓట్లకి ఇస్తాడు, రుణమాఫీ అనేది దొడ్లకి ఇస్తాడు, సన్నాలని చెప్పలే కదా.
అన్నారు.
ఇవాళ సన్నాలని సన్నాలు కూడా కొంత వేసాడు, కొంత వేయలేదు, ఏడా మేలు కాలే కదా, అది పూర్తిగా అమలు కాలే.
అంటే పూర్తిగా అమలు కాలేదు
ఇప్పుడు ఏంది రైతు ఇది అన్నారు, రుణమాఫీ అన్నాడు. మాకు నేనే కాదు సార్, ఓన్లీ నాకు రెండు లక్షలు మాఫీ చేస్తున్నారు. మా కర్మ ఏంటంటే లక్ష రూపాయలు మా భార్య పేరు లక్ష, నా పేరు ఒక లక్ష కదా, అసలు రూపాయి గిట్ట పోలే మాకు. ఎట్లా సార్ ఏడ సాధ్యమైనట్లేక పోయింది అన్నట్టు జనాలను అడగండి, మనం అనటం కాదు. నాకే పోలేదు, నమ్ముతారు నమ్మరు కానీ రెండు లక్షల రూపాయలు ఉన్నాయి పోతాయి అన్నారు. ఇంక రాకన్నా లక్ష రూపాయలు లోపులు పోయినట్టుంది, కతిమ్మలేను ఎక్కడ థర్టీ పర్సెంట్ పోవచ్చు, ఫిఫ్టీ అన్న ఫిఫ్టీ మందికి ఆగిపోయినాయి. మొత్తం తీయలేక పూరా తీసినా అటు పోయినాయి బాబు. లక్ష రూపాయలు తీసేసి అందరికి పోయినా అయిపోయేది. రెండు లక్షలు రెండు లక్షలు ఉన్న వాళ్ళకి రూపాయి పోతాయి, లక్షన్న పోవాలి కదా సార్. రెండు లక్షలు ఉన్న వాళ్ళకి ఏం చేయాలి? ఓ లక్ష రూపాయలు అంటే మాఫీ కావాలి, లక్ష పోతే పోనీ కానీ ఏది లేదు మాకు. రెండు లక్షలు ఉన్న వాళ్ళు అట్నే ఆగమైపోయినాం.
సార్. మీ మీ ప్రభుత్వ హయాంలో ఆ డబుల్ బెడ్రూమ్లు కానీ, ఎస్సీ బంధు కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ ఎన్ని వచ్చినాయి?
ఎట్లా అయినట్టు సాధ్యమైనట్టు?
మీ గ్రామానికి ఎలాంటి సంక్షేమం అందింది?
మా గ్రామానికి దళిత బంధు అంటే వచ్చే ముందర ప్రభుత్వం కోల్పోయింది, మాకు దళిత బంధు ఏం రాలేదు. బీసీ బంధు మాత్రం ఒక ముగ్గురు ఇద్దరికి వచ్చేసింది. ఆ పథకం ఒకటే నెల నడిచిందిగా. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసరికి మాకు అక్కడ ఒక ఇద్దరికి వచ్చేసింది. అది బీసీ డబుల్ బెడ్రూమ్ అనేది మనకు వాళ్ళు లేదు, పెట్టలేదు కాబట్టి మాకేంటంటే కొంచెం ఇల్లు పెట్టకపోవడం కొంచెం ప్రాబ్లమ్స్ పల్లెటూర్లలో.
డబుల్ బెడ్రూమ్ ఏమైనా వచ్చినాయా? అట్లానే మీ ప్రభుత్వం, మీరు పదేళ్ళ ప్రభుత్వ హయాంలో మీరు ని నిరుద్యోగులను ఉద్యమ తెలంగాణ కోసం ఎవరైతే బలిదానాలు చేసిరో, తెలంగాణ కోసం అయితే ఎవరైతే ఉద్యమించిరో ఆ ఉద్యమకారులను అణగదొక్కిరో, ఉద్యమకారులకు ఏమైనా మేలు జరగలేదు గత BRS పాలన అని ఉద్యమకారులు అంటున్నారు సార్.
మేలంటే వాళ్లకు ఇచ్చాడుగా సార్, ఉద్యమకారులకైనా వాళ్ళకి ఇప్పుడు తిరిగేటోళ్ళకు వాళ్ళకు నెలకు ముప్పై వేలు అవి ఇచ్చేసారుగా. అందరూ కొట్లాడారంటే ఇంక అందరికీ ఇయ్యటం అంటే ఒకేసారి స్టెప్ బై స్టెప్ ఇవ్వగలుగుతారు, కానీ ఒకేసారి ఇవ్వాలంటే అందరికి సాధ్యం కాని పని కాదు.
సార్
చేసిన వాళ్ళకు కొంతమందికి ఇచ్చేసారు, కొంతమందికి అనుకున్న వాళ్ళకు కొంచెం ఇవ్వకపోవచ్చు. అందరు చేసారు, అందరికీ ఇవ్వాలంటే సాధ్యం కాని పని కాదే
సార్ మలిదశ ఉద్యమంలో తొలి అమరుడు శ్రీకాంతాచారి, ఆ తల్లికి కూడా ఏం న్యాయం జరగలేదు. పీడీ యాక్ట్ గురైన చెరుకు సుధాకర్ గౌడ్ కూడా ఏం ప్రాధాన్యత దక్కలేదు
అది సార్. అది రాజకీయ లోపాలు, మనం వాళ్ళ మధ్యన ఏముందో ఏమో మనకు తెలియదుగా. వాళ్ళకు సర్ది కూడా చేసిందంటారు, కొంతమంది చేయలేదంటారు, అది అది వాళ్ళకి తెలిసి ఉండాలి. మనం వరకైతే ఇక్కడ అన్యాయం అనేది జరగడం అనేది కనపడలే మనకు. ఇప్పుడు అనవసరంగా మనం అని ఊకనే నిందేయటం అది బాధ్యత బరువు కాదు సరే.
సార్.
వాళ్ళు తిరిగేటోళ్ళకి తెలిసి ఉండాలి, వాళ్ళకి నడిచిందన్నాడు కానీ వాళ్ళ ఆత్మగౌరవం తెలుసు, మనకైతే తెలియదు కదా సార్.
సార్ ఇప్పుడు congress పార్టీ ఆరోపిస్తుంది ప్రధానమైన KCR పదేళ్ల పాలనలో అప్పుల పాలు చేసిండు, ఆ అప్పుల పాలు చేసిండు కాబట్టి ఈ పథకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం.
ఒకటి సార్, అప్పులు మన ఇంటికే వచ్చే సమస్యలు అప్పులు ఉన్నాయి. ఇప్పుడు KCR అనేట ఆయన అటు వరకేమో మనకైతే ధనం అయితే పెట్టిపోలే అవతల ప్రభుత్వం. అప్పుడు అప్పులలో ఏముంది, ఈయన వచ్చి ఇంకా మనకు రైతులకు కనీసం నువ్వు ఇప్పుడు ఏం రూపాయి చేయకుండా నువ్వు అప్పులే చేస్తున్నావు. అప్పులు కాకుండా అయితే ఏ పని కాదు కదా సార్. ఇప్పుడు ఇవన్నీ బిల్డింగ్లు కడుతుండు, ఆయన మొత్తం చేసి సెక్రటరీ అంటే ఊకనే కాదు, జాబులు వేసిండు ఆయన కొన్ని. అయితే ఒక అన్నీ ఒకేసారి ఇస్తాం సాధ్యం కాదుగా. స్టెప్ బై స్టెప్ రైతులు మేలు చేసిన తర్వాత జాబులు జర పిల్లలకు అందరు చేయాలని ఆలోచన ఉంది. కానీ అదేంటంటే ఒక పది సంవత్సరాలు చేసినాక జనాల గిట్ట వ్యతిరేకత వచ్చేసింది.
ఈ పది సంవత్సరాలు ఇంకా ఈ Revanth reddy ఏం చేస్తాడు, ఆరు గ్యారంటీలు పెట్టిడు, ఇంకా బాగుంటట్టుంది, ఇంకా KCR కన్నా డబుల్ చేస్తాను ఉద్దేశంతోనే జనాలు మభ్యపడ్డారు తప్పితే చేసింది అయితే ఏమి ఒరిగిపోయింది ఏం లేదు. ఇప్పుడు జనాలు
సరే, ఇటీవల ప్రజాపాలన నిర్వహించారు. ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇండ్లకు ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డులకు కానీ సన్న బియ్యం కార్యక్రమం చేపడుతున్నారు అంటున్నారు.
ప్రజాపాలన
ఇందిరమ్మ ఇండ్లు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు. మీ గ్రామానికి ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చినాయి? రేషన్ కార్డులు పేదలకు నిరుపేదలకు ఎట్లా పంపిణీ అవుతున్నాయి?
మా మా గ్రామానికి ఇప్పుడు ఒక ఇల్లు వచ్చిన ప్రాపానైతే పోలే, ఇప్పుడే స్టార్ట్ అని అంటారు, మొదలు పెట్టినా అంటారు ఒకటి రెండు బిల్లులు అయితే ఇంకా బల్లే ఎవరికి ఇంతవరకు అయితే సాధ్యం కాని పని. ఇప్పుడు ఇప్పుడే అంటారు ముగ్గులు పోసుకోండి, ఇట్లా ఇస్తున్నారు, ఎవరు కట్టినా ఇస్తున్నారు, ఇస్తాను, అది ఏమైనా రూల్ ప్రకారం వాళ్ళు గవర్నమెంట్ చెప్పిన వాళ్ళ ప్రకారమే మేము ఇస్తాను అంటారు. అది ఇంకా మాకనైతే ఇంకా పాస్ కాలే, బిల్లు అయితే వచ్చిన పాపన పోలే.
రేషన్ కార్డు రేషన్ కార్డులు అందినాయా?
రేషన్ కార్డులు అయితే ఏం రాలే కొత్త అయితే అన్నీ వస్తున్నాయి అని అన్నారు, ఇంకా అదైతే అమలు కాలేదు. మనకు వస్తే చెప్పగలుగుతాం మనం, వీళ్ళకి వచ్చినాయని చెప్తే మేము చెప్తాం కదా సార్.
సన్న బియ్యం కూడా పంపిణీ చేస్తున్నాను
సన్న బియ్యం మొన్న నెలలు ఇచ్చారు, మొన్న నెలల నుంచి ఇస్తారు, ఎప్పుడో ఇస్తా అని చెప్పి మన నెలకైతే ఇచ్చారు.
సార్. ఈ ఇక్కడ ఈ నియోజకవర్గం ఇప్పుడు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వస్తుంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇప్పుడు మంత్రిగా కొనసాగుతున్నారు. ఎలాంటి ఎలాంటి డెవలప్మెంట్, ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది
ఇక కోమటిరెడ్డి గురించి తెలిసిందే, కోమటిరెడ్డి గురించి తెలిసిందేనే. ఎవరో ఒకరు వాళ్ళ పార్టీ వాళ్ళు చనిపోతే వస్తాడు, పదివేలు ఇరవై వేలు ఇస్తాడు, నేను ఇచ్చినాను వెళ్ళిపోతాడు. వ్యక్తిగతంగానైతే వచ్చి పని చేస్తాడు కాదు. అదే భూపాల్ రెడ్డి నల్గొండ కనపడుతుంది కదా సార్, నల్గొండ ఎట్లుంది, ఇటువరకు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లా ఉంది, గతంలో ఎట్లుంది, ఇప్పుడు ఎట్లా డెవలప్ అయింది, అదంతే. చూస్తే కనపడుతుంది మనకు, చెప్పడం కాదు. చెప్తే మన అంటారు ఏదో చెప్పురు ఆయన పార్టీ అని చెప్పుకుని మనం అని గొప్ప కాదు. అభివృద్ధి చేసి చూపించాలట, కనపడాలి ఈ మనిషికి ఈ వ్యక్తి పని చేసినట్టే తెలుస్తుంది. ఇప్పుడు ఆయన ఏమైనా వస్తాడు నల్గొండ వస్తాడు, నల్గొండ కోమటిరెడ్డి ఏమంటే రాగానే వచ్చిన ఒక పది ఇరవై, అది మళ్ళీ అన్ని అందరికీ ఏడు వాళ్ళ తొందర పార్టీ కొనుక్కో ఇస్తాడు, అమ్మ కోమటిరెడ్డి ఇచ్చింది దేవుడు అంటారు. భూపాల్ రెడ్డికి ఏమో ఏమంటాడు, ఆయన వర్క్ చేస్తాడు, డబ్బులు పని చేయమంటే ఆయన చేయలేడు కదా సార్. అట్లా అభివృద్ధి చేసేటోడు కోరలేదు, చేయలేడు కదా పని. వాస్తవంగా మనం చెప్పుకోవాలంటే అభివృద్ధి చేసి నల్గొండ చూస్తే కనపడుతుంది. ఆయన పది రూపాయలు అడిగేటోడు కాదు, వాసిస్తాడు కాదు, ఓ మనిషి పోతే వ్యక్తిగతంగా పని చేస్తాడు.
సార్? ప్రస్తుత గవర్నమెంట్లో వ్యవసాయ రంగానికి కానీ రైతాంగానికి కానీ ఎలాంటి పెద్దపీట వేశారు, ఎలాంటి ఫలాలు అందుతున్నాయి అంటారు
ఎప్పుడు సార్ ఇప్పుడు అంటారా?
ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం?
ఇప్పుడు రైతుకైతే ఏం అంతలేదు సార్ మొత్తం మీదనైతే. రైతు బంధువు ఎప్పుడో ఫస్ట్లో వేసారు, మళ్ళీ నిన్న వేసారు తప్పితే మనకి ఏది అందలేదు. వడ్లు అన్నాడు, సన్న వడ్లు అన్నాడు, అది లేదు. ఇప్పుడు అప్పుడే ఇప్పుడు యూరియా కొడతా అంటారు. ఇప్పుడు రైతు రాగానే ఇప్పుడు యూరియా కొడతా అంటారు, అదని ముందే చెప్తారు అడ్వాన్స్. రైతులకు భయం అవుతుంది ఏం చేయాలన్నా, వాటర్ లేదు సరిగా, కరెంటు ఇరవై నాలుగు గంటలు అన్నాడు. అప్పుడు ఒక ఎస్ఆర్ కరెక్ట్ ఇచ్చిండు, ఇప్పుడు ఏడిస్తారు సార్? ఆయనే వ్యతిరేకించారు. ఇలా వీళ్ళు ఇచ్చేటానికి సాధ్యం కావట్లేదుగా, ఇప్పుడు కనపడుతుంది కదా ఎదురుగా.
విద్యా వైద్యం ఎలా ఉంది సార్?
విద్యా వైద్యం అన్నీ అదే విధంగా ఉన్నాయి, ఏ మాత్రం డెవలప్మెంట్స్ అయితే లేదు సార్, అంతగానైతే లేదు. Revanth reddy పరిపాలన వచ్చినాక జనాలు డల్ అయిపోయారు.
సార్, గత ప్రభుత్వ హయాంలో ఉన్న సర్పంచ్ హయాంలో ఈ గ్రామం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి ఇక్కడ?
ఇప్పుడు గతంలో డంపింగ్ యార్డ్స్ ఉన్నాయి, మన బడి స్కూల్లో స్కూల్ డెవలప్మెంట్స్ ఉన్నాయి, ట్రాక్టర్స్ వచ్చినాయి, వర్కర్స్ వచ్చారు, నీట్గా బజార్లు కానీ చెట్లు కానీ మంచి డెవలప్మెంట్స్.
ఇప్పుడు ఆ చెత్తకు జీతాలు లేవు వాళ్ళకి, అసలు ఊడ్చే దిక్కు లేదు. చెప్తే మేము ఏం చేయము, మాకు జీతాలు ఇస్తారు, మేము ఏం చేయం, పైసలు బడ్జెట్ లేవు అసలు. కే ఇప్పుడు వాళ్ళు కార్యదర్శులు వాళ్ళు మేము లక్ష లక్ష ఇంట్లోకి వెళ్ళి పెట్టినామయ్యా జీతాలు తెచ్చి రూపాయి అసలు మేమేం చేయం, ఇంటి పనులు వసూలు చేస్తారు, ఇస్తారా సస్తారా అని అంటారు. కూర్చొని జీతాలు లేవు ఏం చేయం అని అంటారు.
సార్, ప్రస్తుతం congress పార్టీ నలభై రెండు శాతం బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తుందని రేపు జీవో కూడా తీసుకురాబోతుంది.
ఎక్కడ సార్ KCR ఏమో నలభై శాతం తీసుకొస్తే ఈయన సర్వే చేసి ఇంకా మూడు తగ్గించిండుగా. ఈయన ఎక్కడ బీసీలకు న్యాయం చేసినట్లే? సర్వేలు తగ్గుతుందా సార్? జనాభా పెరుగుతుందా తగ్గుతుందా? పెంచుతుండు తప్పితే తగ్గి తగ్గు తగ్గుతుంది. జనాభా తగ్గిపోరుగా, పెరగాలి. ఇంకా బీసీలు నలభై రెండు శాతం అంటే యాభై శాతం కావాలి. మరి నలభై ఐదు నుంచి నలభై రెండు తీసుకొచ్చినట్టు అది ఎట్లా లెక్క అయింది, ఎట్లా సాధ్యమైన లెక్క అది? అదంతా దొంగ లెక్కలు తప్పితే ఏం లేదు ఆడ పొజిషన్ చూసి.
అంటే న్యాయం దక్కుతుందంటారు బీసీలకు?
బీసీలకు న్యాయం లేదు ఎక్కడ సార్? ఇప్పుడు నలభై ఐదు నుంచి నలభై రెండుకి వచ్చిందంటే నష్టం పోతున్నది తప్పితే లాభం అయితే లేదుగా. పెరగాలి నా బీసీలకు పెరిగి సీట్లు వేస్తే నా లాభం జరిగినట్లు లెక్క, నష్టమే జరుగుతున్నట్టు లాభం అయితే లేదు. అన్నీ చేసిండు, ఏంటంటే జనాలకు కోతమ్మ కోరికలు పెట్టిండు, ఒక్కటి తీర్చలేకపోతుంది. Revanth reddy పరిపాలన అట్టుంది.
సార్, ఇక్కడ మీ స్థానికంగా మీ కూతవేటు దూరంలో డంపింగ్ యార్డ్ ఉంది సార్, ఇక్కడ మున్సిపాలిటీ.
అది చాలా ఘోరం సార్ మాకైతే.
దానివల్ల అంటే ఇక్కడ స్థానిక ప్రజలు కానీ స్థానిక రైతులు కూడా ప్రధానంగా బాగా డిమాండ్ చేస్తున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాకు
అక్కడ నుంచి ఆ పొగ ధూళి రావడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నట్టు, దాంతోపాటు అక్కడ ఆ స్మెల్కు ఆ ఈగలు వచ్చి చాలా అక్కడ ఉన్న పంటలు కూడా పంటలు ఏమంటారు, పక్కనే ఉదయ సముద్రం చెరువు ఉన్నది, అది కూడా వాటర్ కూడా పొల్యూట్ అయ్యే అవకాశం ఉందంటున్నారు
మాకు దాని వాటరు పెట్టారు సార్, పొల్యూట్ అయింది. ఇప్పుడు మా ఊర్లో వంద శాతం కొంత శాతం మలేరియా జబ్బులు పడి చాలామంది హాస్పిటల్ పాలవుతారు.
సార్. మరి దీని గురించి మీరు ఎమ్మెల్యే గారు కానీ మంత్రి గారికి ఏమైనా వినతి పత్రం ఇచ్చి మీరు ఏమైనా డిమాండ్ చేయాలి?
ఒకటి సార్ తెచ్చిందే కోమటిరెడ్డి, ఈడ పెట్టించిందే ఆయన, మళ్ళీ ఆయన హయాంలో ఉంది ఆయనే తీపియటం బాధ్యత అసలు. ఎందుకంటే అసలు ఇక్కడ పెట్టకూడదు ఆ డంపింగ్ యార్డు, వాటరు సముద్రం, ఉదయ సముద్రం వాటర్ ప్రాబ్లం చేసి తీసుకొచ్చి చెత్త పక్కన పెట్టిండు. ఇప్పుడు మూడు గ్రామాలకు మూడు గ్రామాలలో ఇప్పుడు వాస్తవంగా వాళ్ళే సర్పంచ్లు అయ్యారు ఇటు వరకు. ఇప్పుడు ఆయన మినిస్టర్ ఉంది కాబట్టి ఇప్పుడు ఆయనే తీ తీసే బాధ్యత కూడా ఆయనదే వాస్తవంగా చెప్పాలంటే. జనాలు నష్టపోతున్నాంగా, పార్టీ అని కాకపోయినా ఆ చెత్త వల్ల చాలా నష్టపోతున్నారు జనాలు. చిన్న చిన్న పిల్లలు జ్వరాలు వచ్చి పెద్దలు, మా ఊర్లో వంద శాతం వచ్చిన జ్వరాలు మొన్న.
ఎలాంటి అనార్థాలు సంభవిస్తున్నాయి మరి?
దానివల్ల యాక్సిడెంట్లు ఒకటి, ఆ పొగ వల్ల మాకైతే చాలా నష్టం జరుగుతుంది. కాజీరామారం గ్రామం, కాజీరామారం, ఈ తాందర్పల్లి, సందనపల్లి, ఈ పజ్జూరు, ఈ దగ్గర దగ్గర ఏరియాకు ఈ వాటర్ జెట్ చాలా నష్టం పోతుంది. దానివల్ల దానివల్ల దయచేసి ఆయనకే చెప్తున్నాం, మొన్న గిట్ట చాలాసార్లు ఇచ్చినాం మేము ఇట్లా, అయ్యా కోమటిరెడ్డి గారు దీన్ని దయచేసి తీయండి ఎవరైతే అని చెప్పినాం.
మీరు ప్రభుత్వానికి ఏమి విన్నవిస్తారు దాని దాని గురించి?
దానివల్ల తీసేయాలంటున్నాం సార్, దానివల్ల చాలా నష్టం జరుగుతుంది, దాన్ని తీసి ఎక్కడో దూరంగా వేస్తే చాలా బాగుంటుందని మేము చెప్తున్నాం.
సార్, ఈ గత ప్రభుత్వంలో ధరణి పోర్టల్ తీసుకొచ్చారు. ధరణి పోర్టల్ వల్ల భూములు ఎన్నో అన్యాక్రాంతమైనవి, మీ సర్వే నెంబర్ ఒకరంటే భూమి అక్కడ ఉంది, భూమి ఒకరంటే సర్వే నెంబర్ ఉందని అది ఆ ధరణి పోర్టల్ తీసేసి ఇప్పుడు భూభారతి చట్టం తెచ్చారు.
ఒకటి సక్కి
ఈ భూభారతి చట్టం ద్వారా రైతులకు మేలు జరిగే అవకాశం ఉందంటారు.
ఏది లేదు. KCR చేసినప్పుడే అదే మంచిగా ఉంది ధరణి, అన్నీ క్లియర్ వంద శాతం తొంభై శాతం క్లియర్ అయినాయి సార్. కొంత ఒక వన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉండొచ్చు, అంటే ఒకరి పేరు మీద ఒకరు, ఒకరి పేరు మీద ఒకరు, దానికి వల్ల ఒరిగిపోయేది లేదు, ఇది వచ్చి భూభారతి చేసింది లేదు, పోయింది లేదు. ఉన్నాయంటే సమస్యలే అయ్యే బాగున్నాయి. KCR తెచ్చింది డైరెక్ట్ పట్టాలు చేసిన రిజిస్ట్రేషన్ పోవడం వెంబటే మారడం, ఒక వ్యక్తి నుంచి ఒక వ్యక్తి పోవడం. భూభారతిలో ఏముంది ఇప్పుడు కొట్లాటాలు తప్పితే ఏమున్నాయి సార్? అన్నీ క్లియర్ అయినాయి, తొంభై శాతం క్లియర్ అయిపోయినాయి. ఒక టెన్ పర్సెంట్ క్లియర్ చేస్తే KCR అప్పుడు చెప్పిండుగా ఈ పొజిషన్ ఇట్లా చేస్తామని, ఒకరి పేరు మీద ఒకరి పేరు మీద ఉన్నాయి మార్చుకోవాలి. కూర్చొని సమస్య మనం చేసుకునే సమస్య అది. మనము ఒకరు కొట్లాడైతే ఈ గవర్నమెంట్ తీసేయలేదు దాన్ని, మనం కూర్చొని సమస్య చేసుకుని క్లియర్ అయిపోయి సమస్యలు కొంచెం ఉన్నాయి అంతే.
సార్, గత ప్రభుత్వంలో విఆర్ఓ వ్యవస్థ విఆర్ఓ వ్యవస్థను తొలగించారు. ఇప్పుడు విఆర్ఓ విఆర్ఓ వ్యవస్థను తీసుకొస్తా అంటున్నారు, ఎట్లా ఉంటుంది
చాలా దానివల్ల చాలా నష్టం తప్పితే లాభం అవుతుంది సార్. ఈఆర్ఓ పోవడమే మంచిది. ఈఆర్ఓలు కాబట్టి లొల్లిలు పెట్టారు ఇవన్నీ ఇప్పటికి. ఇప్పుడు గతంలో ఏం చేసారు ఈఆర్ఓలు, ఆ డబ్బులు పొందకును, అది పొందకును, ఇది పొందకును, ఆ సమస్య పెడితే ఒకని పేరు మీద తీసి ఒకని పేరు మీద ఒకని పేరు మీద తీసి ఒకని పేరు మీద పెడితే గొడవలు పెట్టారు. ఇప్పుడు కీరేస్ డైరెక్ట్ పోతున్నాం, పట్టా చేసుకున్నాం సార్, ఐదు నిమిషాలలో వెళ్ళిపోతుంది, మనకు పాస్బుక్ వచ్చేస్తుంది. KCR పెట్టడం వల్ల చాలా మేలు జరిగింది, మనకు నష్టం అనేది లేదుగా. ఇటువరకు ఏముంది, పోయి రిజిస్టర్ చేసుకుంటే అది తీసుకుని తెలిసి తెలక తెలని వాళ్ళు ఇంట్లో తీసుకున్న ఫామ్స్ ఇంట్లో పెట్టుకుంటే అది ఆరు నెలలకు మూడు నెలలకు పోతే ఈ పటవారు ఏం చేసి ఈయన పేరు మీద చట్నీ వచ్చి ఆడు వీడు గొడవ పడుకుని పంచాయతీలు పెట్టే తప్పితే ఏం లేదు. ఇప్పుడు ఐదు నిమిషాల పోగానే అటు నుంచి నాకు ఎక్కేస్తుంది, ఇంకా లొల్లి ఎక్కడిది, పంచాయతీ ఎక్కడిది, క్లియర్ అయిపోతుంది కదా సార్. ఇప్పుడు అదే ఇది పెట్టి ఈయన చేసేది ఏముంది, ఇప్పుడు ఏం లేదు కదా. భూభారతి అనేది ఏముందాడా, ఏం చేస్తే వాళ్ళు వచ్చేది ఏం లేదు కదా సార్. క్లియరెన్స్ అయితే అయినాయి. కొన్ని సమస్యలు ఉంటాయి, అప్పుడైనా ఉన్నాయి ఇప్పుడైనా ఉన్నాయి. సమస్యలు ఆయన తీసలే, మన మన కోసం చేసుకునే సమస్యలే.
సార్? స్థానిక సంస్థల ఎలక్షన్ పద్దెనిమిది నెలలు ముగుస్తుంది, సర్పంచుల కాలం ముగిసిపోయి స్పెషల్ ఆఫీసర్ అంటున్నారు, స్పెషల్ ఆఫీసర్ ఎవరు ప్రజలు తెలియదు అంటున్నారు. అభివృద్ధి కుంటుపడింది, కేంద్ర నిధులు కూడా రావట్లేదు అంటున్నారు
ఏ ఎలక్షన్లు నిధులు లేవు, నియామకాలు లేవు, ఊర్లు అంత ఆగమైపోతున్నాయి. ఆ ఎలక్షన్లు పెట్టక ఇగ పెడతా ఆగ పెడతా అని చెప్పి ఇంతవరకు ఎలక్షన్లు ఎప్పుడో పెట్టాలి ఎలక్షన్స్, ఇంతవరకు జాలేదు, జవాబు లేదు. ఇంకేం ఎలక్షన్లు పెడతారు సార్? వీళ్ళు వచ్చినా అటర్ ఫెయిల్ అయింది అంతే ప్రభుత్వం. ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది జనాలకు, ఏం లేదు. అంటే ఇక జేడు Revanth reddy ఉట్టి మాటలే కానీ శాస్త్రాలు లేవని తెలిసిపోయింది జనాలు.
సరే,
మనం చెప్పడం కాదు, చెప్ జనాలు చెప్తారు రేపు ఎలక్షన్లలో.
ఓటు అనేది పవిత్రమైనది. ఆ ఓటుని మద్యానికో మనకో అమ్ముకోవడం జరుగుతుంది. రాజకీయ పార్టీలు కూడా ప్రలోభాలకు గురి చేస్తున్నాయి ప్రజలను. మరి ఇలాంటి ప్రలోభాలకు గురి కాకుండా ఉండాలంటే ప్రజలు ఎలాంటి చైతన్యం కలిగి ఉండాలి? ఓటర్లలో ఎలాంటి మార్పు రావాలంటారు?
ఓటర్లలో అన్ని ఓటర్స్ తెలివి కలిగి ఉన్నారు సార్. పని విధానం చూస్తారు, తినేది తింటారు, ఓటర్ రేట్ వేయాలని అటు వేస్తారు. మనం చెప్పనవసరం లేదు, బదలని అవసరం లేదు ఓటర్ని. ఓటర్కి అర్థమైపోతుంది. మనం వాళ్ళని పిచ్చోళ్ళని చేస్తాం, వాళ్ళు మనల్ని పిచ్చోళ్ళు చేస్తారు. ఇప్పుడు మనం కావట్లేదు, మనం కావాలి పిచ్చోళ్ళు, వాళ్ళు పిచ్చోళ్ళు ఏం కాదు జనాలు. వాళ్ళు ఎవరికి ఏం చేయాలో అది చేస్తారు. నువ్వు ఎన్ని పంచిపెట్టి ఏ కోటలు పోయి ఏది దాపి ఆ ఓటేసాక వేస్తుంది అంతే తప్పితే నువ్వు ఎన్ని ఇది చేస్తున్నా అది చేసినా వినరు. ప్రభావం పనిని చూస్తారు అంతే, పనిని బట్టి చేసేస్తారు. ఇప్పుడు Revanth reddy ని గెలిపించారు, అరే ఇది పని కావట్లేదు రా భయ్ అంటారు. రేపు వాళ్ళు కోరుకున్న తనకు వేసుకుంటారు. మనమైనా గెలవాలని ఏం లేదు కదా సార్.
వాళ్ళ పని విధానం చూసి గెలిపిస్తారు అంతే. మనం చేసేది అని అంతే, వాళ్ళు చెప్పేది అని అంటారు. మనం ఎన్ని లక్షలు కాంచి కాక వినరు. డబ్బు తినేది తింటారు, వాళ్ళు ఎటే వెళ్ళినా అటు వేస్తారు అంతే. వాళ్ళు తెలివికాలు లేరు, మనం ఎప్పుడు తెలివి తక్కువ.
సార్, ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే అభివృద్ధి చెందుతుంటారు గ్రామం?
ఒకటిసారి పని చేస్తూ ఎన్నుకోవడం మంచిది. ఇప్పుడు హామీలు ఉట్టి హామీలు ఇచ్చి చెప్పిపోయి నేను ఇది చేస్తాను నేను అది చేస్తాను అని నమ్ముకుంటే తర్వాత ఇదే బకెట్ అయితే. ఇప్పుడు Revanth reddy అంటే ఇది పని చేస్తూ నమ్ముకుంటే అరే ఈ నిజాయితీగా పని చేస్తారు బాబా నేను కూడా పని చేస్తాడు, అది చేయకుండా తప్పదు కదా. పని చేస్తూనే అనుకుంటారు జనాలు. మామూలుగా ఏదో ఇలా పదివేలు ఇచ్చి ఇరవై వేలు కొట్టుకున్నావు, నాలుగు వేలు మూడు వేలు ఇచ్చిన రేపు పని కాదు అది. తింటారు అవతల పడతారు, తర్వాత అది అంతే ఇది ఇంతే అయిపోయింది.
సార్, గత ప్రభుత్వంలో బెల్ట్ షాపుల నియంత్రణ జరగలేదు. ఇప్పుడు కూడా ఆ బెల్ట్ షాపులు అట్నే కొనసాగుతున్నాయి. తాగుడు బానిస ఎన్నో కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి. మరి ఏ ప్రభుత్వాలు కూడా బెల్ట్ షాపులు నియంత్రిస్తలేరు. ప్రజలేమో బెల్ట్ షాపులు నియంత్రించాలంటున్నారు. ఒక సీనియర్ నాయకుడు మీరు ఏం చెప్తారు సార్ ఈ విషయాలు?
బెల్ట్ షాప్లో ఉన్న నష్టాలు తీయమనే అంటాం సార్, మేము కాదంటలేంగా. ఇప్పుడు ఆయన KCR మరి ఎందుకు ఏం చేయలేదు, Revanth reddy అన్ని చేసినట్టు చేయొచ్చుగా, తీయాలగా, తీస్తే మంచిదేగా, డెవలప్ అయ్యేదని మనం ఏది కాదనంగా సార్. ఇప్పుడు ఎందుకు తీస్తలేడు KCR? తాగబోతుడు ఆయనే పెడుతున్నాడు, మరి ఈయన ఎందుకు పెడుతున్నాడు? ఇంకా పెంచిండుగా ఇప్పుడు పదో ఇరవయో తాగుడు వల్ల తీసేస్తాను ఇంకా పెంచిండు కదా సార్. అది పెంచడం తప్ప ఏం లేదు. ఎవడైనా ఆదాయం వస్తుంది, అది కామన్ తాగేటోడు తాగుతాడు, తినేటోడు తింటాడు. వ్యతిరేకించడం వల్ల పని చేయాలి, చేసి చూపిస్తే తెలుస్తుంది జనాలకు ఎవరైనా.
సార్, ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకోరు రేపు స్థానిక ఎన్నిక ఎన్నికల గురించి?
ఒకటి మాయ మాటలు నమ్మకుంటే చేసేవాడిని నమ్ముకొని ఈ వ్యక్తి చేస్తారనుకుని నమ్మి ఓటేసుకోవడం మంచిది అనుకుంటాం మనం. అది sir కావాల్సింది మనకు ముఖ్యంగా అంతే.
Okay okay sir, thank you sir. చూస్తున్నానండి మీ తెలుగు టీవీ.